Surappa చెరువు మంచినీటి ట్యాంకును సందర్శించిన ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawan kalyan అడుగడుగునా పూలతో జన సైనికుల ఘన స్వాగతం. kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం uppada కొత్తపల్లి మండలం వాకతిప్పక్క గ్రామంలో ఉన్న నాగులాపల్లి ఏరియా రక్షిత మంచినీటి పథకాన్ని పిఠాపురం ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawan kalyan సందర్శించారు. ఆర్డబ్ల్యూ అధికారులు మంచినీటి సరఫరాపై మంత్రికి వివరించారు. అనంతరం uppada సూరాడపేట వద్ద సముద్ర తీరాన్ని పరిశీలించారు. సంబంధిత అధికారులు సముద్ర కోతపై వివరించారు. ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి అయ్యాక మొట్టమొదటిసారిగా రావడంతో జన సైనికులు, టీడీపీ నాయకులు పూలతో ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో kakinada జిల్లా collector Shan Mohan, Kakinada MP Tangella Uday Srinivas, ZP CEO Sriramachandramurthy, RWSS EMV Satyanarayana, DPO Soujanya, RDO Itla Kishore, Pithapuram మాజీ MLA SVSN Varma, Pithapuram Janasena incharge Marreddy Srinivas, Sunkara Bujji, Vemulapati Ajay, doctor Pilla Sridhar, doctor Jyothula Srinivas, Pilla Sivashankar, Palleti Bapanadora, Gunda Jaggarao, Bojja Lavaraju, Maccha Appaji, Gavara Nageswararao, Kandapalli Nokaraju, Vatrapu Dhanababu, Vanka Kondababu, Marisetti Bujji తదితరులు పాల్గొన్నారు.
వివేక్ అది తెచ్చేటట్టు.